మంచినీటి ఎద్దడి లేకుండా చూడండి. సో telangana లో మనం చూసుకుంటే రాబోయే వేసవిని దృష్టిలో పెట్టుకొని మంచినీటికి సంబంధించి కీలక సమీక్ష సమావేశం అయితే జరిగింది. సో జిల్లాల్లో మంచినీటి సమస్య కొరత లేకుండా చూడాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అధికారులు కోరారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులను అడిగి పనులు పూర్తి పూర్తి ఆదేశాలను అయితే అంటే పూర్తి చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. విద్యుత్ సమస్యలు ఎక్కడా ఉండకూడదని చెప్పారు. అలాగే ఖమ్మంకు రింగ్ రోడ్డు పైన కూడా ఒక ప్రణాళిక రూపొందించాలని అధికారులు మంత్రి కోరారు. ఒక ఖమ్మం జిల్లా చుట్టూ జాతీయ రహదారి వస్తున్న నేపథ్యంలో రింగ్ రోడ్డు నిర్మాణానికి అవసరం ఉందని కూడా, దానికి అనుకూలమైన ప్రణాళికలు తయారు చేయాల్సిన అవసరం ఉందని కూడా తుమ్మల చెప్పారు. ఖమ్మం నగరంలో ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి చర్యలు తీసుకోవాలని కూడా, ఆక్రమణలు తొలగించాలని కూడా అధికారులకు మంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. అదేవిధంగా ప్రైవేట్ ల్యాండ్స్ విషయంలో కూడా ఆక్రమణలు కబ్జాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. నగరంలో వచ్చే వేసవి కాలంలో ఎక్కడా కూడా మంచినీటి సమస్య లేకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా జాగ్రత్తలు అయితే ప్రజలు కూడా వివరించాలన్నమాట అని చెప్పేశారు. అంటే మొత్తం మీద చూసుకుంటే నగరాల్లో, telangana నగరాల్లో రాబోయే ఎండల దృష్టిలో పెట్టుకుని మంచినీటి అందడం అనేది ఎక్కడా కూడా ఇబ్బంది అయితే కలగకూడదని చెప్పేసి ముందుగానే సన్నాహాలు అయితే చేస్తున్నారు. సో ఇది మనకి త్రాగునీటికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.